ఇప్పుడు మనం ఉన్నాం దొమ్మేరు అనే గ్రామంలో. దొమ్మేరు అనే గ్రామంలో ఇప్పుడు వరకు గత చరిత్ర చూసుకుంటే ఇప్పటి వరకు టీడీపీది tdp హయామే నడుచుకుంటూ వచ్చినది. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఒకే ఒక్కసారి వస్తే టీ కాంగ్రెస్ పార్టీ ఒకసారి వచ్చింది, రీసెంట్గా వైసీపీ పార్టీ రెండుసార్లు వచ్చాయి, అంతే తప్ప ఇప్పటివరకు ఇక్కడ వేరే పార్టీ అసలు మాటే అనేది లేదు. అలాంటిది గత ప్రభుత్వం ఒక్క ఛాన్స్ అని చెప్పి అన్న మాటకే వైసీపీ వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. అసలు వచ్చిన తర్వాత దొమ్మేరులో పరిపాలన ఎలా ఉందనేది ఒకసారి పెద్దవారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ప్రస్తుతానికి అయితే ఇబ్బందిగానే ఉందండి.
ఏ ఇబ్బంది అంటే అటువైపు చూడండి.
ఇబ్బంది అంటే ఇలా ఇదివరకు స్థానిక సంస్థలకి నిధులు ఉండేవండి. ఈ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఇక్కడ ఎంపీటీసీలు కానీ, మండల ప్రెసిడెంట్ కానీ, ఎవరైనా కానీ వర్కులు చేసుకునేవారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు, బాగుండేదండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా అధిష్టానమే. ఇప్పుడు పంచాయతీకి వచ్చిన డబ్బులు కూడా గవర్నమెంటే లాగేసుకుంటుందండి. ఇక్కడ ఏం చేయడానికి లేదండి అసలు. ఒక రోడ్డు కానీ ఓ డ్రైన్ కానీ ఎలా మూడు రెండు సంవత్సరాలు అయింది వీళ్ళు బోర్డు వచ్చండి, ఇప్పుడు ఒక్క పని కూడా చేయలేదండి. ఒకవేళ ఎవరన్నా చేద్దారని చూసినా వాళ్ళకేం బిల్లు అవుతలేదండి. పరిస్థితి అలా ఉందండి. ఈ గవర్నమెంట్ వచ్చాక మాత్రం ఎవరో సంతోషం అన్నది లేదండి.
సార్ ఎందుకు సార్ ఇక్కడ దొమ్మేరులో అసలు tdp ఎందుకు అలా గత కాలం నుంచి వస్తూ ఉంది?
అంటే ఇక్కడ మాకు జమీందారు గారు అచ్చిబాబు గారు ఉన్నారండి. ఇక్కడ జనాలకి వాళ్ళంటే చాలా ఫేవర్గా ఉంటారండి, వాళ్ళందరికీ అభిమానం ఉండి. ఇంచేదంటే ఈ చుట్టుపక్కల మొత్తం సేలన్నీ కూడా వాళ్ళే ఉంటాయండి.
ఓకే.
అయితే వాళ్ళకి ఉన్న చిన్న చిన్న రైతులకి ఒక అవినావ సంబంధం ఉంటుందండి. చేలు చేలు తీసుకోవడం కానీ కౌలుకి, లేదా వాళ్ళ చేలలో నుంచి వెళ్ళటం కానీ దేనికి వాళ్ళు అబ్జెక్షన్ పెట్టరండి. మొత్తం ఊరంతా వాళ్ళదైనా కానీ లోన ఉన్న వాళ్ళు ఎవరిని కూడా ఎప్పుడు నీరుగాడు కానీ బాటగాడు కానీ వాళ్ళు ఏ ఇబ్బంది పెట్టరండి. అందరినీ కూడా బాగా చూసుకుంటారండి. అందుకని ఎక్కువ మెజారిటీ ప్రజలు మన అచ్చిబాబు గారు బట్టే వెళ్తుంటారండి.
ఓకే. సో ఇప్పుడు వైసీపీ రాకముందు నుంచి ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కదా, కృష్ణబాబు గారు అచ్చిబాబు గారు, మరి ఎందుకంటే ఒకలేమో ఒక పార్టీ ఒకలేమో ఒక పార్టీకి వెళ్ళిపోయారు?
అది కొన్ని కొన్ని రాజకీయ కారణాల వల్ల కృష్ణబాబు గారు వెళ్ళిపోవాల్సి వచ్చిందండి.
ఓకే, అంటే పార్టీలో నచ్చక ఉండలేక.
అది పార్టీ నచ్చ కాదు, కొన్ని కొన్ని విభేదాలు వచ్చినాయండి వాళ్ళకి, మా బాబు గారికి కృష్ణబాబు గారికి.
ఓకే
దానివల్ల ఆయన బయటకు వెళ్ళిపోయాడండి.
ఓకే.
అయితే చాలామంది ఈ స్థానికంగా ఉన్న నాయకులు కూడా కొంతమంది వెళ్ళటానికి చూశారండి. అయితే అచ్చిబాబు గారు వచ్చిన తర్వాత ఆయన మీటింగ్ పెట్టి, మీరు నేను వెనకాల మేము నేను ఉన్నాను కదా, మీరు ఎవరు ఎటు వెళ్ళకండి అంటే ఇంకా అందరూ ఆగిపోయారండి. అందుకని మొత్తం tdp కేడర్ అంతా కూడా అచ్చిబాబు గారిని బట్టే వెళ్ళిపోయారు.
ఓకే, ఆగింది అలాగే.
ఇంకా అచ్చిబాబు గారు ఇంకా ఆయన మాటని బట్ కాదనకుండా ఇంక అందరూ కూడా ఆయన ఆయన బట్టే ఉన్నారు.
కాదనలేము. ఓకే, ఎలా సార్ ఇప్పుడు వంతగా పరిపాలన ఎలా అనిపిస్తుంది ఇక్కడ కోవూరు డివిజన్లో?
అసలు ఉన్నదంటేనే ఇక్కడ అసలు చాలామందికి చాలా యాంటీగా ఉందండి. అధికార పార్టీ వాళ్ళు కూడా చాలామంది ఆవిడ దగ్గరికి వెళ్ళటం మానేశారండి.
ఎందుకనండి?
ఎందుకంటే గౌరవం ఇవ్వదండి, ఎవరికి ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వదు. దాని మీద వాళ్ళు కూడా వెళ్ళటం మానేశారండి.
ఓకే, ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వం చూసుకున్నాం, ఈ ప్రభుత్వం చూసుకున్నాం, మళ్ళీ మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో, మళ్ళీ అధికారంలోకి వైసీపీ వస్తుంది అనుకోవచ్చా? రెండోసారి ఛాన్సెస్.
అంటే ఇవాళ పార్టీ పరంగా నేను చెప్పటం లేదండి, ఇవాళ జనరల్గా జ ప్రజల యొక్క నాడి చెప్తున్నాను నేను. ఏంటంటే ఇదివరకు అందరూ కూడా ఒకసారి ఒకసారి చూద్దారన్న అని మొత్తం కదా ఇంచుమించుగా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా చాలామంది వేశారండి. ఉద్యోగస్తులు అయితే వన్ సైడ్గా వైసీపీకి చేశారు, ప్రజలు కూడా ఎయిటీ పర్సెంట్ జగన్కి వేశారు.
ఓకే,
అయితే ఈ పార్టీ వచ్చిన కాడి నుంచి కూడా ఎందుకు వేసామో వీళ్ళ ఓట్లని ప్రజల్లో అసంతృప్తి వచ్చిందండి. ఇదివరకే తెలుగుదేశం వైఎస్ఆర్ అంటే ఎంత మద్దతు ఇచ్చారో ఇప్పుడు అంత యాంటీ అయిపోయిందండి ప్రజలు. అదండి
అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ ఏదంటే ఏం చెప్తారు?
రెండు వేల ఇరవై నాలుగులో నా ఉద్దేశ ప్రకారంగా అయితే మళ్ళీ ఈసారి తెలుగుదేశం వస్తేనే మళ్ళీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని చాలామంది కోరుకు కోరుకుంటున్నారు.